హాయ్ ఫ్రెండ్స్, కోటి దీపోత్సవంలో ఎంతమంది వెళ్ళారో వెళ్ళలేదో నాకు తెలియదండి. నేనైతే వెళ్ళాను. కాకపోతే బ్యాడ్ న్యూస్ ఏంటంటే రేపటికి లాస్ట్ అనమాట. అసలు ఇంత అద్భుతంగా అలంకరించిన కోటి దీపోత్సవానికి మీరు వెళ్ళకపోతే చాలా వేస్ట్ అండి. వెళ్ళని వాళ్ళంతా వేస్ట్, అదృష్టం చేసుకోలేదు కాబట్టి అక్కడికి వెళ్ళలేకపోయారు. మేమైతే అదృష్టం చేసుకున్నాం కాబట్టి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. మేము మూడు గంటలకి వెళ్ళాము విఐపి పాస్ తీసుకొని, కానీ మూడు గంటలకి చెక్ చేయరండి. మనకి ఫ్రీయే ఫ్రీగానే పంపించేస్తారు. మనకి మన చేతులతోని డెకరేషన్ కూడా చేపిస్తారనమాట పూలతోని. అసలు అక్కడ అలంకరణ కూడా ఇలాంటి అలంకరణ ఎక్కడ ఉండదు, ఎంత ఎక్సలెంట్గా చేస్తారు. అసలు అక్కడ స్వర్గంకి వెళ్ళినట్లు అనిపిస్తుంది. కైలాసం వెళ్ళే అవసరం లేదు, ఇక్కడంతా కైలాసం లాగానే అనిపిస్తుంది అనమాట మనకి. అంత అద్భుతంగా చూపిస్తున్నారంటే ఎంత గ్రేట్ ఉండాలంటే, కైలాసం అంతా చూస్తున్నట్లే పర్వతాలలో శివుడు ఉన్నట్లే అనిపిస్తుంది. అక్కడ భూమి లోపల నుంచి కూడా శివలింగం వస్తుంది. అది లాస్ట్ ఆరతి, అది లా రాత్రి టెన్కి ఉంటుందన్నమాట ఆ ఆరతి. అది మిస్ చేస్తే చాలా వేస్ట్ అండి.